హైదరాబాద్లో చూసుకున్నట్లయితే దక్షిణ వలయం అయోమయం, కేంద్రం రాష్ట్రం సమాంతర కసరత్తులు, డిపిఆర్ అలైన్మెంట్లు రూపొందించే పనిలో రాష్ట్ర సర్కారు. కానీ ఆది నుంచి కేంద్రం ఆధీనంలోనే ప్రాజెక్టు. ఇప్పటికే ఎన్హెచ్ఏఐ పరిశీలనలో కేంద్ర కన్సల్టెన్సీ రూపొందించిన అలైన్మెంట్, రాష్ట్ర ఎన్హెచ్ఐ అధికారులు గందరగోళం. మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఓఆర్ఆర్ అయితే ఉంది కదా, దీనికి సంబంధించి ఈ ఓఆర్ఆర్కి సంబంధించి దక్షిణ అలైన్మెంట్ అయితే ఉంది కదా, దాంట్లో భాగంగా ఇప్పటివరకు ఇక్కడ ఇవైతే బయటకు అయితే రాలేదన్నమాట. ఓ పక్కన సీఎం అయితే సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మక సమయం అంటే ప్రతిపాదించిన సమయంలో అధికారులు ట్రాఫిక్ సర్వే నిర్వహించినప్పుడు దక్షిణ భాగం పరిధిలో వాహనాల రద్దీ అంత ఎక్కువగా ఉండదని తేలింది. టోల్ ఆదాయం అంతంత మాత్రంగానే ఉండే రోడ్లపై భారీ వ్యయం చేయటం సబబు కాదన్న ఉద్దేశంతో కేంద్రం అంత ఆసక్తి చూపలేదు. చివరకు రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడితో సరేనంది. తొలుత ఉత్తర భాగాన్ని చేపట్టి ఆ తర్వాత దక్షిణ భాగంపై దృష్టి పెట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర భాగాన్ని భారత్మాల ప్రయో పరియోజనలో చేర్చింది. అయితే దక్షిణ భాగంకి సంబంధించి ఇప్పటి వరకు పట్టించుకోలేదన్నమాట. ఇక ఎవరిలో ఎవరి పనిలో వారైతే ఉన్నారు. దక్షిణ భాగం నిర్మాణానికి దాదాపు ఇరవై వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉందని ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో మనసు మార్చుకుని ఉత్తర భాగంతో పాటు దక్షిణ భాగం పనులు కూడా ప్రారంభించాలని కేంద్రాన్ని లిఖితపూర్వకంగా కోరింది. కానీ ఆ భాగం ఎన్హెచ్ఏ ఆధీనంలోనే ఉన్నందున కేంద్రం తన పనితీరు పనితాను అంటే పనితాను చేసుకుపోతుందన్నమాట. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భాగం డిపిఆర్ తయారీ రూపకల్పనలో కొనసాగిస్తూ ఉంది. అంటే telangana కి ఈ ఓఆర్ఆర్ పూర్తయిందంటే ఒక తిరిగి అయితే ఉండదన్నమాట. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో హైదరాబాద్ నగరం అయితే తయారవుతుంది. కానీ రెండు రెండు భాగాలు, ఉత్తర భాగం దక్షిణ భాగం రెండు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. కేవలం ఉత్తర భాగాన్ని నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. సో అయితే ప్రభుత్వం సంబంధించిన నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కేంద్రాన్ని. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటనేది. ఇది వస్తే చుట్టుపక్కల ఉన్న జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరానికి telangana వాసులందరికీ కూడా ఒక కీలక పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట ఆర్థికంగాన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.